అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే vignana bhairava tantraగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vignana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vignana bhairava tantra.
నా పేరు నాగరమాదేవి మిరియాల. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన vignana bhairava tantra రెండో పుస్తకంలోని విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుని మళ్ళీ ఈరోజు మనం ఒక మంచి ప్రశ్న, దానికి రూపొందించినటువంటి సమాధానం లేదా మనకి అందించినటువంటి సమాధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న అంటే గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నది 4 పద్ధతులు అని చెప్పుకున్నాము మనస్సుని స్వాధీనంలోకి తెచ్చుకోవటానికి. అది సామాన్యంగా ఆలోచించటం, నిధిధ్యాస, ఏకాగ్రత, ధ్యానం. సామాన్యంగా ఆలోచించటాన్ని ఫ్రాయిడన్లు గొలుసుకట్టు విధానం అని అన్నారు. మనల్ని మనం గనక గమనించుకుంటే ఒక ఆలోచనకి మరో ఆలోచనకి సంబంధం ఉండదు, కానీ ఆ ఆలోచనల పరంపర సాగుతూనే ఉంటుంది.
బాల్యం నుంచి చనిపోయేదాకా జన్మ జన్మాంతరాలుగా జరిగిపోతూ ఉన్నటువంటి విషయం ఇదే. పోలిక ఉండదు, ఆలోచనకి ఆలోచనకి పోలిక కూడా ఉండదు. ఏ ఆలోచనకి ఆలోచనే కానీ తెగదు, ఆలోచనలు తెగవు. రెండోది చెప్పుకున్నాం నిధిధ్యాస. ఇది ఒకే విషయం మీద, ఒకే అంశం మీద కొనసాగింపు ఆలోచనలు. ఏకాగ్రత, ఇక్కడ కేవలము ఒక్క బిందువు మీద మాత్రమే ఉండాలి, ఇంకా ఏవి అనుమతింపబడవు. నాలుగవది ధ్యానం. ధ్యానం అమనస్క స్థితి. ఇక్కడ ఆ ఒక్క బిందువు మీద కూడా ఉండనటువంటి స్థితి రావాలి. అమనస్క స్థితి అంటే మనస్సే లేనటువంటి స్థితి. దీని గురించి నిన్న మనం చక్కగా వివరించుకుని ఉన్నాం. నిన్ననే ఒక ప్రశ్న మాత్రము మనం చెప్పుకుని విడిచిపెట్టేశాము. దాన్ని ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. నిధిధ్యాస, ఏకాగ్రత మానసికమైన విధానాలు అయి ఉన్నాయి. మరి మానసికమైనటువంటి విధానాలు అమనస్క స్థితిని పొందటానికి ఎలాగ సాయం చేయగలవు? ఇది ప్రశ్న. అంటే నిధిధ్యాస, ఏకాగ్రత ఈ రెండు కూడా మనస్సుకు సంబంధించినటువంటి విధానాలే కదా. మరి ఈ మానసికమైనటువంటి విధానాలు అమనస్క స్థితిని పొందటానికి, అంటే అమనస్క స్థితి అంటే మనస్సు లేనటువంటి స్థితిని పొందటానికి ఎలా సాయం చేస్తాయి అన్నది ప్రశ్న. ఈ ప్రశ్నకి ఈరోజు మనం సమాధానం తెలుసుకుందాం. మనస్సు, అమనస్కం రెండు ఉన్నాయి కదా. మనస్సు అంటే ఏంటండి? ఆలోచనలు. అంటే నిరంతరాయంగా మనస్సు ఆలోచనలను చేస్తూనే ఉంటుంది. అమనస్కం అంటే ఆలోచనలు ఒక్కటి కూడా లేకుండా ఉండటం. అంటే ఒక్క ఆలోచన కూడా మనస్సులో లేకుండా ఉండటం అమనస్కం. నిజమే. మరి నిధిధ్యాసలో, ఏకాగ్రతలో మనస్సు ఉంది. నిధిధ్యాస ఒకే విషయం మీద కొనసాగింపు కదా, ఏకాగ్రత ఒక బిందువు మీద ఉంది. అయితే ఇక్కడ మనస్సు ఏం చేస్తుందంటే, మనం గనక దానిని అధిగమించాలన్నా లేదా దాని నుంచి మనం బయటికి రావాలి అన్నా మనస్సునే మనం మచ్చిక చేసుకోవాలి అని చెప్తారు. మనస్సు ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధంగానే ఉంటుందంట. అంటే ఏంటంటే తాను లేకుండా అవ్వటానికి తానే పూనుకుంటుందట, మనకి సాయం చేస్తుంది. అమనస్క స్థితి రావటానికి మనం పూనుకుంటే మనస్సు మనకి సహాయం చేస్తుంది. ఇక్కడ మనస్సుని మనం తగ్గించుకుంటూ రావాలి. ఎలా తగ్గించుకుంటూ రావాలి అంటే, ఇక్కడ మనం ధ్యానం చేస్తాం కదా, హాయిగా బాస్పెట్లు వేసుకుని, లేదా కుర్చీలో కూర్చుని, లేదా సోఫాలో కూర్చుని, కాళ్ళను రెండు పాదాల దగ్గర క్రాస్ చేసి, వేళ్లల్లో వేళ్లను పెట్టుకుని, కళ్ళు రెండు మూసుకుని మనం సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని గమనిస్తూ ఉంటాం కదా. ఈ గమనిస్తూ ఉన్నప్పుడు మనకి ఏం జరుగుతుంది? ఆలోచన వస్తుంది, మళ్ళీ మనం శ్వాస మీదకి వస్తున్నాం, మళ్ళీ ఆలోచనలు వస్తున్నాయి, మళ్ళీ శ్వాస మీదకి వస్తున్నాం, అనేక అనేకమైన ఆలోచనలు వస్తున్నాయి, కొద్ది సమయం కొనసాగుతుంది, మళ్ళీ మనం ఆలోచన లేనటువంటి స్థితికి మళ్ళీ వస్తున్నాం, అంటే శ్వాస మీదకి వస్తున్నాం. అంటే చాలా చాలా ఆలోచనలు వచ్చేవి కాస్త మనం ప్రతిసారి మన మనస్సుని ఆ శ్వాస మీదకి తీసుకుని రావటం వలన ఈ ఆలోచనలు క్రమక్రమంగా తగ్గుతూ తగ్గుతూ వస్తున్నాయి. అంటే అనేకమైన ఆలోచనల నుండి కనీసము ఇంత గ్యాప్ ఖాళీ, అంటే ఒక్క క్షణమో క్షణాంతరమో నీకు మనస్సు లేనటువంటి స్థితి, అంటే ఆలోచన లేనటువంటి స్థితి వస్తుంది. మళ్ళీ మనస్సు అనేది అంటే ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ కాస్త సమయంలో నీకు ఏం జరిగింది? ఆలోచన అనేదే లేదు కాబట్టి నువ్వు ఆ విశ్వమయ ప్రాణశక్తిని నువ్వు తీసుకుంటావు. సరే, లోపల జరిగేటువంటి మార్పు జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక గంట సమయం మీరు ధ్యానం చేశారు. గంట సమయం ధ్యానం చేసినప్పుడు మనం కోట్లల్లో లేదా మిలియన్లలో మనం ఉదాహరణలు చెప్పుకోలేం కాబట్టి ఒక చిన్న లెక్కని మనం చెప్పుకుందాం. మీకు ఇప్పటికీ 1,00,000 ఆలోచనలు మీ మనస్సులో ఉన్నాయి అని అనుకోండి. మీరు ఒక గంట సేపు ధ్యానంలో కూర్చున్నారు. గంట సేపు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక 5,000 ఆలోచనలు బయటికి వెళ్ళిపోయాయి అనుకోండి. అంటే మనం ఏమనుకుంటామంటే ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు వస్తున్నాయి వస్తున్నాయి అని అనుకుంటున్నాం. కానీ మిమ్మల్ని మీరు గమనించుకుంటే ఆలోచనలు మీ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ గంట సమయంలో లక్షలోంచి ఒక 5,000 ఆలోచనలు బయటకు వెళ్ళిపోయాయి అంటే మీలో ఇంకా ఎన్ని వేల ఆలోచనలు ఉన్నట్లు? 95,000 ఆలోచనలు ఉన్నాయి. మళ్ళీ మీరు ధ్యానం చేసే సమయం అంటే రేపు కావచ్చు కదా. మళ్ళీ ధ్యానం చేసే సమయం లోపల మళ్ళీ మన మనస్సు ఏం చేస్తుంది? మళ్ళీ కొన్ని ఆలోచనలను వేసేసుకుంటుంది. నిరంతర ప్రక్రియ కదా ఇది, మనందరికీ తెలిసిన విషయమే కదా ఇది. ఇప్పుడు ఒక 3,000 ఆలోచనలు వేసుకుంది అని అనుకుందాం.
మళ్ళీ మీరు గంట సమయం ధ్యానం చేశారు. ఆ గంట సమయంలో మళ్ళీ ఒక 5000 ఆలోచనలు వెళ్ళిపోయినాయి. అప్పుడు మీకు ఆ లెక్క కొంత తగ్గింది కదా. అట్లా మీరు సాధన చేస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు బయటకు వెళ్ళిపోతూ వస్తున్నాయి. కానీ మీరు ఈ ప్రాపంచికమైనటువంటి వ్యవహారాల్లో ఉండటం మూలంగా మళ్ళీ మీరు ఆలోచనలను వేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఇది ప్రతి నిత్యము జరుగుతూ ఉంటే ఆలోచనల యొక్క శాతము ఖచ్చితంగా తగ్గే తీరుతుంది. అట్లాగే మీరు ఇంకా ఈ ఆలోచనలను నేను తగ్గించుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక గంట సమయం కాకుండా మరికొన్ని గంటల సమయం ఒకేసారి కూర్చోగలగాలి. అంటే ఒకే సిట్టింగ్లో నువ్వు కూర్చోగలగాలి. అంటే ఒక 3 గంటల ధ్యానం లేదా 5 గంటల అఖండ ధ్యానం. 5 గంటలు నువ్వు కూర్చున్న దగ్గర నుంచి లేవకుండా ఉండగలగాలి. అప్పుడు నీకు ఆ ఆలోచనల యొక్క శాతము బాగా తగ్గుతుంది. మనస్సు నీకు సహకరిస్తుంది. అమనస్కం అవ్వటానికి సిద్ధపడుతుంది. అది ఆత్మహత్య చేసుకోవటానికి నీకు సాయం చేస్తుంది అని చెప్తున్నాడు. అదే పౌర్ణమి రాత్రులలో మీరు గనక తెల్లవార్లు గనక ఆరు బయట ప్రకృతిలో సాధన చేస్తే మీ ఆలోచనల యొక్క శాతము మరింత తగ్గుతుంది. అట్లాగే సృష్టిలో వచ్చేటువంటి ప్రతి ఒక్క మలుపు, అంటే ఒక అమావాస్య కావచ్చు, లేకపోతే ఇంకో తిథి, ఇది మంచిది అది మంచిది, ఈ మేలి మలుపు ఒక పండుగ అని మనం చెప్పుకుంటూ వస్తాం కదా. ఆ ప్రత్యేకమైనటువంటి తిథులు కావచ్చు. అప్పుడు మీకు అధికమైనటువంటి శక్తి ప్రసారితమవుతూ ఉంటుంది భూమి మీద. అప్పుడు కూడా మీరు చేసినప్పుడు మీ ఆలోచనల యొక్క శాతము తగ్గిపోతూ వస్తుంది. ఇక్కడే మనకి ఉదాహరణ ఏం చెప్తాడంటే, మీరు ఒక ఇంటికి వెళ్ళారు. అది మీరు కొత్తగా కొనుక్కోవటానికి లేదా కొన్న ఇల్లు కావచ్చు, లేదా ఒక అద్దెకి వెళ్ళటానికి ఉన్న ఇంటిని చూస్తానికి కానీ వెళ్ళారు. అంటే అవి రెండూ కూడా ఎలా ఉంటాయి? ఖాళీగా ఉంటాయి. అక్కడ సామాన్ ఏమీ ఉండదు కదా, ఖాళీగా ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం? మనం పాత ఇంటి నుంచి ఆ సామాన్ అంతా తీసుకుని ఈ ఇంటిలోకి పెట్టేసుకుంటున్నాం. మొదటి గదిలో సోఫాలు, కుర్చీలు, ఇంకా ఫ్లవర్ వాజులు, మీకు ఏమేమి నచ్చితే అవన్నీ ముందు గదిలో నింపేశారు. మీ పడక గదిలో మంచాలు, బీరువాలు, ఇంకా ఏమేం కావాలో వాటితో నింపేశారు. అట్లాగే వంటగదిలోకి వెళ్ళి వంటగదిలోకి కావాల్సినవన్నీ వంటగదిలో నింపేశారు. ఇంకా మీకు బంధువులో స్నేహితులో తీసుకొచ్చి ఇచ్చినటువంటి మీకు నచ్చినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ ఇంటి మొత్తంలో నింపేశారు. నింపేసి ఇప్పుడు ఏమంటారంటే, గది ఖాళీనే లేదండి, నడవటానికి కూడా ఖాళీ లేదు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? నువ్వు అసలు గది ఎలా ఉంది, ఆ ఇల్లు ఎలా ఉంది? ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న ఇంటిలోకి సామాన్ని తీసుకుని వెళ్ళి పెట్టింది ఎవరు? మీరే. ఇప్పుడు ఖాళీ లేదు అని చెప్తున్నది ఎవరు? మీరే. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అట్లాగే నీ మనస్సు కూడా అసలు ఖాళీగానే ఉండేది, కానీ నువ్వే చూసిన ప్రతి ఒక్కటి నీ మనస్సులోకి నువ్వు తీసుకుని అక్కడ పెట్టుకుంటున్నావు. బయట ప్రపంచంలో అంటే బాహ్య ప్రపంచంలో మీకు మీ డబ్బును దాచుకోవటానికి, మీ నగల్ని దాచుకోవటానికి, బంగారాన్ని దాచుకోవటానికి బ్యాంకుల్లో మీకు లాకర్లు ఉన్నాయో లేవో మరి నాకైతే తెలియదు, కానీ మీరు మనస్సు అనే లాకర్లో మాత్రము ఎన్నెన్ని ఆలోచనలని పెట్టేసుకుని లాక్ చేసుకుని ఉంచుకుంటారో మీకే తెలియదు. కనీసం ఆ బయట లాకర్లలో ఇంత డబ్బు పెట్టాను, ఈ వడ్డాణం పెట్టాను, లేకపోతే ఈ నగ పెట్టాను అనేటువంటి ఒక లెక్కైనా ఉంటుంది. కానీ నీ మనసు అనే లాకర్లో నువ్వు ఎన్ని ఆలోచనలను పెట్టుకుంటావో నీకే తెలియదు. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో, ఎప్పుడైతే నువ్వు ఈ విషయాన్ని అర్థం చేసుకోవటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావో, అప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే ఒక్కొక్క ఆలోచనని తీసేస్తూ రా. అంటే ఆ గదిలో, ఆ ఇంటిలో మొత్తం నువ్వు సామాన్తో నింపేశావు కదా, ఆ సామాన్లోంచి నీకు అవసరం లేనటువంటి ఒక్కొక్క దాన్ని నువ్వు తీసేస్తూ వస్తే ఆ గదిలో ఖాళీ ఏర్పడుతుంది. అట్లాగే నీ మనస్సులో కూడా ఒక్కొక్క ఆలోచనని తీసేస్తూ వస్తే, 100 ఆలోచనలు ఉంటే ఒక్క ఆలోచనని తీసేస్తే నీకు 99 ఆలోచనలే మిగులుతాయి. అట్లా క్రమక్రమంగా నువ్వు ఒక్కొక్క దాన్ని తీసేస్తూ వస్తే అక్కడ ఆలోచనల యొక్క శాతము 0 అవుతుంది. అయితే ఇక్కడ కూడా ఏం చెప్తాడంటే మనకి, నీవు ఒకేసారి నీ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లను మొత్తం బయట పడేయగలిగే సాహసం నీకుందా అంటాడు. అంటే సామాన్ని మొత్తాన్ని బయటకు వేసేసి ఇంకా నాకు వాటితో అవసరం లేదు, నేను ఈ ఖాళీ ఇంటిలో నేను ఉండగలను అని చెప్పగలిగే సాహసం నీకుందా? లేదు. అట్లాగే నీ మనస్సుని మొత్తాన్ని నువ్వు ఖాళీ చేసుకునేటువంటి శక్తి కూడా నీకు ఉండకపోవచ్చు. కానీ నీవు ఉండేలాగా ప్రయత్నం చేసుకోవాలి. పాత సామానుతో నీ ఇంటిని నింపేసుకుంటున్నావు. తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఇత్తడి సామాను, అలాగా తరతరాలుగా మీ ఇంట్లో ఉన్నటువంటి సామాను ఏదైతే ఉందో దాన్ని నువ్వు తీసి ఇతరులకు ఇచ్చేస్తే అక్కడ ఖాళీ ఏర్పడుతుంది. అట్లాగే నీ మనస్సులో లోతుల్లో ఉన్నటువంటి ఆలోచనలను తీసేస్తూ వస్తే అక్కడ ఖాళీ ఏర్పడుతుంది. కానీ ఒకేసారి నువ్వు ఆ ఇంటిలో ఉన్నటువంటి సామాన్ని నువ్వు ఎలాగైతే బయటకు వేయలేవో, అట్లాగే ఈ మనస్సులోంచి కూడా ఒకేసారి నువ్వు తీసేయటానికి ప్రయత్నం చేసినా అక్కడ నీవు మరణించినా మరణించవచ్చు. ఎందుకునంటే నీ మనస్సులో నీ ఆలోచనలు నీకు పెట్టుబడులు, అందుచేత నువ్వు చెయ్యలేవు అని చెప్తాడు. ఇంకా ఏం చెప్తాడంటే ఈ ఆలోచనలు మనకి ఎలా ఉంటున్నాయి, మనతో ఎలా సహవాసం చేస్తున్నాయి, కలిసి జీవనం చేస్తున్నాయి అంటే, ఇప్పుడు ఒక గ్రామ్ఫోన్ టేప్ రికార్డర్ ఉండేది కదా, కొంచెం గత కాలంలోకి వెళితే ఒక 15-20 సంవత్సరాల క్రితం నాటికి వెళ్ళిన గ్రామ్ఫోన్ రికార్డ్స్ ఉండేవి. ఆ గ్రామ్ఫోన్ రికార్డ్స్ మనం ఏం చేసేవాళ్ళం అంటే మనకి ఏవి నచ్చితే అవి దాంట్లో రికార్డ్ చేసుకుని మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం ఏం చేస్తామంటే దాన్ని వింటూ ఉంటాం. అట్లాగే మనిషి కూడా ఏం చేస్తాడట, హాయిగా మంచం మీద పడుకుని తన గతకాలం నుంచి వచ్చినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి తిరిగి నెమరు వేసుకుంటూ ఉంటాడట. ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉంటాడట. వాటితోనే ఏకమైపోతూ ఉంటాడట. అంటే గ్రామ్ఫోన్ రికార్డులో మీరు రికార్డ్ చేసుకున్నవి మళ్ళీ మళ్ళీ ఎట్లా పెట్టుకుని వింటూ ఉంటారో అట్లాగే మనిషి కూడా తన లోపల ఉన్నటువంటి భావాలను విడిచిపెట్టుకోకుండా లోపల ఉన్నటువంటి అనేక అనేక అనుబంధాలు, ప్రేమలు, లేకపోతే కనుక ద్వేషాలు, భయాలు, దుఃఖాలు, ఆదుర్దాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ లోపల పెట్టుకుని వాటితో కలిసి సహవాసం చేస్తూనే వస్తున్నాడు. అవి గనక ఒకేసారి గ్రామ్ఫోన్ రికార్డ్ని తుడిచిపెట్టేస్తే నువ్వు ఎలాగైతే భరించలేవో అట్లాగే నీ మనస్సు ఒకేసారి ఖాళీ అయినా నీవు భరించలేకుండా ఉంటావు. అదే చెప్తున్నాడు. ఇంకొక ఉదాహరణ మనకు అందిస్తున్నాడు. పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లలకి మనం వాళ్ళకి టెడ్డీ బేర్ ఉంటుంది కదా, ఒక బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మని వాళ్ళు ఇలాగ ఎప్పుడు పట్టుకునే ఉంటారు చూడండి. ఆ చిన్నపిల్ల లేదా చిన్నపిల్లవాడు చిన్నతనంలో ఇది ఉంటుంది. అది ఉంటే వాళ్ళకి తెలియకుండా ఒకానొక ధైర్యం అట, ఒకానొక మానసిక ధైర్యం ఆ పిల్లలకి. అందుకనే అది ఉంటేనే వాళ్ళు పాలు తాగుతా అంటారు, అది ఉంటేనే ఇంకో పని చేస్తామంటారు, ఏదైనా చేస్తారు. రాత్రి నిద్రపోయే సమయంలో కూడా ఆ టెడ్డీ బేర్ పక్కన ఉంటేనే, ఆ బొమ్మ ఉంటేనే, టెడ్డీ బేరే కాకపోవచ్చు, ఆ పిల్లలు ఏ బొమ్మ నచ్చితే ఆ బొమ్మని చేత్తో పట్టుకుంటేనే వాళ్ళకి నిద్ర అనేది వస్తుంది. లేకపోతే నిద్రపోకుండా వాళ్ళు మనల్ని మారం చేస్తూనే ఉంటారు. అట్లాగే నీ మనసు లోలోతుల్లో ఉన్నటువంటి ఆలోచనలు కూడా అట్లాగే ఉంటాయి. ఆ ఆలోచనలతోనే నువ్వు సహవాసం చేస్తావు. ఆ ఆలోచనలు లేకపోతే ఆ పసిపాప ఎలాగైతే నిద్రపోలేదో నువ్వు కూడా నీ అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచనలు కనుక లేకపోతే, ఆ పాత జ్ఞాపకాలు లేకపోతే నువ్వు కూడా అలాగే నిద్రపోలేవు. అట్లాగే ఇంకొక విషయం చెప్తాడు. అంటే ఇవన్నీ ఎందుకోసం చెప్తున్నాడు అంటే మన లోపల ఉన్నటువంటి ఆలోచనలని, భావాలని, అనుభూతుల్ని ఎన్నెన్నో ఉన్నాయి ఈ కుటుంబ జీవనంలో మనకి. ఆ అన్ని విషయాల నుంచి నిన్ను నీవు బయటకి తెచ్చుకోవటం ఎలా సహకరిస్తాయి ఈ ఉదాహరణలన్నీ కూడా అనేటువంటి వాటికి చెప్తున్నాడు అనమాట. చూడండి, ఒక వ్యక్తికట పడుకున్నప్పుడు నిద్ర పట్టాలి అంటే రామ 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 అని రామనామం జపిస్తేనే కానీ నిద్ర పట్టదట. ఒక్కొక్కళ్ళకు ఉన్నారు, ఒక్కొక్క డివోటీస్ ఉంటారు కదా, ఒక ఆధ్యాత్మిక సంస్థకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకి చెందినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో దాన్ని పఠిస్తూ ఉంటేనే కానీ వాళ్ళకి నిద్ర రాదంట. ఒకవేళ అలా నిద్రపోవాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఆ రాత్రికి ఇంకా అది లేకుండా, ఆ మంత్రం లేకుండా, ఆ రామ అనకుండా, లేకపోతే కనుక కృష్ణ అనకుండా, హరే కృష్ణ హరే కృష్ణ అంటూ ఉంటారు కదా, అది లేకపోయినా, సాయిరామ్ సాయిరామ్ అనేది లేకపోయినా, లేకపోతే ఇంకొక మంత్రం నీకు నచ్చినటువంటిది లేకపోయినా, అది నువ్వు జపించకుండా నువ్వు నిద్రపో అంటే వాళ్ళకి నిద్ర రాదట. ఎందుకని? ఆ మనస్సు దానికి ట్యూనై ఉంది. అలా అనుకున్నప్పుడే అతనికి నిద్ర వస్తుంది తప్ప అలా అనుకోకపోతే అతనికి నిద్రే రాదు. అటువంటి స్థితి మనిషి యొక్క మనస్సుకి ఉంది. మరి ఇప్పుడు నిన్ను నీవు మార్చుకోవాలి అంటే నువ్వు ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్క దాని నుంచి నీకుగా నువ్వు విడుదల చేసుకుంటూ రావాలి. ఒకేసారి అన్ని విషయాలను తీసేయాలని ప్రయత్నం చేయవద్దు. క్రమక్రమమైనటువంటి పద్ధతులతో నువ్వు నీ మనస్సుని గైడ్ చేసుకుంటూ చక్కటి స్థితుల్లోకి నువ్వు రాగలుగుతావు. అట్లాగే ఇంకా కొన్ని ఉదాహరణలను మనకిస్తున్నాడు. ఏంటి అంటే, ఇప్పుడు మనమే ఉన్నాం, ఒక యాత్రకు లేకపోతే ఒక వివాహానికో ఒక ఫంక్షన్కో వెళ్ళాం. ఆ వెళ్ళినప్పుడు మనకు ఒక కొత్త గదిని ఇస్తాడు. అంటే ప్రతిరోజు మనం నిద్రపోయేటువంటి నిద్ర మంచము లేదా పరుపు లేదా నేల మీద నీవు సుఖంగా ఎక్కడైతే నిద్రపోతూ వస్తావో అక్కడైతే నీకు వెంటనే నిద్ర పడుతుంది. అలాగే నీ ఇంటిలోనే 4 గదులో 5 గదులో ఉండి ఉంటే ఒక గదిలో నీకు పడుకుని నిద్రపోవటం అలవాటైతే నువ్వు ఆ ఒక్క గదిలో మాత్రమే పడుకుని నిద్రపోగలవు తప్ప ఇంకో గదిలోకి వెడితే నీకు నిద్ర పట్టదు. దానికి కారణం మనస్సే. అట్లాగే నువ్వు ఈ కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ కొత్త వాతావరణంలో ఆ కొత్త మంచం మీద నీవు నిద్రపోవాలంటే నీకు చాలా అసౌకర్యంగా ఉంటుంది అని చెప్తున్నాడు.
అంటే అక్కడ కారణం నీ మనస్సు. ఎందుకని? ఒక అలవాటు పడిపోయింది నీ శరీరం, నీ మనస్సు, నీ ఆలోచనలు, నీ ఇల్లు, నీ వాతావరణం. ఆ అలవాటుని తప్పించి నీవు ఇంకొక పని నువ్వు చేయటానికి నీ మనస్సు సంసిద్ధంగా లేదు. ఆ పాత అలవాట్లే నీకు తిరిగి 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 మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అందుచేత ఆ కొత్త గదిలో నిద్రపోవాలంటే చాలా అసౌకర్యంగా ఉంటుంది. దీనికి కారణం కూడా నీ మనస్సే. అట్లాగే కొంతమందికి ఈ రోజున ఇంచుమించు ప్రతి ఒక్కరికి అని మనం చెప్పుకోవచ్చు. మరి నైట్ డ్రెస్ అనేది ఒకటి అలవాటులోకి వస్తుంది. అది పురుషులకు కానీ స్త్రీలకు కానీ. అది వేసుకున్నప్పుడే వాళ్ళు సుఖవంతంగా నిద్రపోగలుగుతారు. లేదా అది వేసుకోకుండా ఉదయం నుంచి ఉన్నటువంటి ఆ పట్టు చీరతో లేకపోతే జీన్స్ ప్యాంట్తో నిద్రపోమ్మంటే వాళ్ళు అసౌకర్యానికి గురవుతూ వస్తున్నారు. కారణం ఏంటి? అది నీ పాత అలవాటు. ఆ నైట్ గౌన్ వేసుకుంటేనే కానీ నీవు పడుకోలేవు. అంటే నీ మనస్సు ఆ విధంగానే అలవాటులోకి వచ్చింది. అంటే దాన్ని తప్పించటం అన్నది కూడా ఎవరి దగ్గర ఉంటుంది? మళ్ళీ నీ దగ్గరే ఉంటుంది. ఇన్నెన్ని విధాలైనటువంటి పద్ధతుల ద్వారా నిన్ను నీవు తగ్గించుకుంటూ రావాలి. ఇంకో అతి ముఖ్యమైనటువంటి విషయం ఏం చెప్తాడంటే, మీ ఆలోచనల్లో మీ పెట్టుబడులు ఉన్నాయి. ఒక్కొక్క వాక్యము ఎంత అద్భుతమైనటువంటి విషయాలను తెలియచేస్తూ ఉన్నాయంటే, ఒక జీవితాన్ని మార్చుకోవాల్సినటువంటి ఒక్క గంట కాదు, ఎన్ని గంటలు చెప్పినప్పటికీ కూడా తక్కువేమో అని అనిపిస్తోంది ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలు. మీ ఆలోచనల్లో మీ పెట్టుబడులు ఉన్నాయి. పెట్టుబడి అంటే ఒక వ్యాపారం చేసేటప్పుడు ధనాన్ని పెట్టుబడి పెడతాం. అట్లాగే ఒక ఉద్యోగం చేసేటప్పుడు మీ విద్యను పెట్టుబడి పెడుతున్నారు. అట్లా ప్రతి ఒక్కదానికి పెట్టుబడి పెడుతూనే ఉన్నారు. అట్లా మీ ఆలోచనల్లో మీ పెట్టుబడులు ఉన్నాయి. అందుచేతనే మీ ఆలోచనల నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. చూడండి, అందుచేతనే కాఫీ తాగే అలవాటు ఉన్నవాళ్ళు అదే సమయానికి కాఫీ తాగితేనే తప్ప వాళ్ళు ఇంకో పని చేయలేరు. నాకు తలనొప్పి వచ్చేస్తుందండి కాఫీ తాగకపోతే అంటారు. కారణం ఏంటి? అదే అలవాటు ప్రతిరోజు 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 చేస్తూ వచ్చారు. పుట్టినప్పుడైనా కాఫీ తాగాడా? లేదు. పెద్దవుతున్న క్రమంలో చేసుకున్నటువంటి అలవాట్లు. అట్లాగే ఈ పని ఇలాగే చేయాలి అనేటువంటి అలవాట్లు ఉన్నాయి. మీరు చూసుకోండి, చాలామందిని చూస్తాం, ఏ పనైనా చేయాలంటే అమ్మో మా సిద్ధాంతిని పిలవాలండి, ఆ సిద్ధాంతి ఈ రోజున మంచినీళ్ళు తాగు అంటే నేను తాగుతాను, లేకపోతే కనుక ఈ రోజున ఈ పని చెయ్యి అంటే చేస్తాను అనేవాళ్ళు అతిశయోక్తి కాదు. నిజానికి ఇటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అందుచేత వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు అలాగే చేస్తారు. అంటే ఆ పెట్టుబడులు ఉన్నాయి. ఎవరు పెట్టుబడి పెట్టుకుంటున్నారు? మీరే పెట్టుబడి పెట్టుకుంటున్నారు. మీరే పెట్టుబడి పెట్టుకుని మీరే దాని నుంచి బయటికి రాలేక మీరే కొట్టుకుంటూ ఉన్నారు. కానీ మీ మనస్సుని గనక మీరు మచ్చిక చేసుకుంటే, మీ ఆలోచనల ఆ పెట్టుబడుల్ని ఒక్కొక్క దాన్ని తీసేస్తూ వస్తే మీరు అద్భుతమైనటువంటి ఆ శూన్య స్థితికి, అమనస్క స్థితికి, మనస్సు లేనటువంటి స్థితికి మీరు చేరుకుంటూ వస్తారు. అందుకే పత్రి గారు బ్రేక్ the routine అని చెప్పారు. ఆధ్యాత్మికతను మొత్తాన్ని రంగరించి దాన్ని చిన్న చిన్న గుళికలుగా అందించినటువంటి మహామహుడు Patri sir. Break the routine. నువ్వు చేసేటువంటి ప్రతి పని ఒకరోజు బ్రేక్ చేయి, అంటే ఆపే. ప్రతిరోజు కాఫీ తాగుతున్నావా? ఈరోజు కాఫీ తాగద్దు. ప్రతిరోజు టీ తాగుతున్నావా? ఈరోజు టీ తాగద్దు. ప్రతిరోజు ఒకే టైంకి నిద్రపోతున్నావా? నిద్రపోవద్దు. అట్లా నువ్వు చేసేటువంటి ప్రతి పని ఒక్కసారి బ్రేక్ చేయని చెప్తారు. కాబట్టి మనం మొత్తం ఆలోచనలు అన్నీ కూడా మన పెట్టుబడుల్లో ఉన్నాయి. వాటి నుంచి మనమే బయటికి పూనికతో మనమే బయటికి రావాల్సి ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఒక్కసారిగా మీరు చేయకూడదు. ఒక్కసారిగా చేస్తే గనక ఆ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ని, ప్రతి ఒక్క సామాన్ని మీరు గిరాటు వేస్తే అమ్మో నా జీవితం ఎలాగో నేను జీవించలేను అని అంటారు. అట్లాగే మీ మానసికంగా ఉన్నటువంటి ఆలోచనలను అన్నింటినీ ఒక్కసారిగా మీరు బయటికి నెట్టేసేయాలి అని మీరు ప్రయత్నం చేస్తే మీరు మరణించవచ్చు. కాబట్టి ఇక్కడ మనకి 4 పద్ధతులను ఇచ్చాడు. సామాన్యంగా ఆలోచించడం, అట్లాగే నిధిధ్యాస, ఏకాగ్రత, తర్వాత ధ్యానం. ఈ ఒక్కొక్క మెట్టుని గనక మీరు గనక ప్రయత్నం చేస్తూ వస్తే మీరు చక్కగా ఆ అమనస్క స్థితికి మీరు చేరుకోగలుగుతారు. మరి అందుకే మార్మిక పాఠశాలలు అనేవి ఉన్నాయట. ఈ మార్మిక పాఠశాలలో ఏం చేస్తారంటే ధ్యానంలో ఒకేసారి కూర్చోబెట్టరు, మీ మనస్సుకి శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణ ఇచ్చి తర్వాత మిమ్మల్ని ధ్యానంలోకి కూర్చోబెట్టడం అన్నది జరుగుతుంది. అప్పుడు మీరు మనసు లేనటువంటి స్థితికి చేరతారు. కాబట్టి నిధిధ్యాస, ఏకాగ్రత, మానసికమైనటువంటి విధానాలు అయి ఉన్నా అమనస్క స్థితిని పొందటానికి ఈ విధంగా సాయం చేస్తాయి అని మనకి రజనీష్ తెలియచేయటం జరిగింది. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.